తండ్రి అయిన దేవుని వద్ద నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి వద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును కాక నవంబర్ నెల పదిహేనవ తారీఖు వరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను వాక్య భాగము అత్యధిక భారం వలన కృంగిపోతిమి రెండూ కొరింది ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనము మరి ఒక వాక్య భాగము క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తము రెండు కొరింది పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను పెనుయల దగ్గర విధేయతతో యాకోబు దేవునికి సాష్టాంగ పడినప్పుడు అన్ని వైపుల నుండి ఆపదలు అతన్ని చుట్టుముట్టేలా చేశాడు దేవుడు ఇంతకు ముందెన్నడూ లేనంతగా దేవునిపై ఆనుకునేలా అతన్ని చెయ్యాలనే దీన్ని జరిగించాడు ఆ ఆపదల దారిలోనే యాకోబు విశ్వాసంలోనూ దేవుని గురించిన జ్ఞానంలోనూ విశారదుడైనాడు విజయవంతమైన క్రొత్త జీవితానికి కావలసిన శక్తిని సంపాదించుకున్నాడు దేవుడు దావీదును బలవంతం చేశాడు తన దేవుని విశ్వాస్యతను అపార శక్తిని అతడు గ్రహించి విశ్వాసం పరిశుద్ధత మొదలైన దివ్య సూత్రాలలో నిష్ణాతుడయ్యేలా అతనిని అంతులేని క్రమశిక్షణకు గురిచేశాడు ఇస్రాయేలుకు రాజయ్యే యోగ్యతను పొందాలంటే ఇదంతా అత్యవసరం మరి పౌలు అస్తమానము ఎదుర్కొంటూ వచ్చిన విపరీత విపత్తులే అతనికి అతని ద్వారా సంఘాలకి నా కృప నీకు చాలును అనే దివ్య వాగ్దానపు అర్థాన్ని బోధించగలిగాయి మనకు సంభవించిన శ్రమలు తప్ప మరే దేవుణ్ణి ఎంతగా తెలుసుకునేలా చేయగలిగేవి కావు ఎంతగా ఆయనలో నమ్మకం ఉంచేలా ఆయన నుండి ఎంత కృపను పొందగలిగేలా చేయగలిగేవి కావు అందుకే మనకు సంభవించే వైపరీత్యాలు మనకు తప్పనిసరి ఆటంకాలు బాధలు మన విశ్వాసం వైపు దేవుడు విసిరే సవాళ్ళు మన విధి నిర్వహణలో ఆటంకాలు ఏర్పడినప్పుడు వాటిని మనం విశ్వాసపు పాత్రలుగా గుర్తించి వాటిలో క్రీస్తు శక్తిని పరిపూర్ణతను నింపాలి ఆయన మీద ఆధారపడి మనం ముందుకు వెళ్తే మనకు పరీక్షలు ఎదురు కావచ్చు ఓర్పు అవసరం కావచ్చు కానీ ఎట్టకేలకు ఆ అడ్డుబండ తొలగిపోతుంది మనం ఎదుర్కొన్న అగ్ని పరీక్షలో మనకు జరిగిన నష్టానికి రెండింతల దీవెల్లో ఇవ్వడానికి దేవుడు ఎదురుచూస్తూ కనిపిస్తాడు ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయర్లు అనుదిన భాగము సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభు అయిన యేసు క్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును కాక ఆమెన్ ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ కలిగిన తండ్రి జీవం కలిగిన దేవ ఇచ్చిన మరి మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం జలుచుకుంటున్నాం ప్రభు మా యొక్క ఆత్మీయ జీవితంలో మాకు వచ్చే ప్రతి ఒక్క ఆటంకం కానీ శ్రమ కానీ శోధన కానీ నువ్వు విసిరే సవాళ్ళని తెలుసుకుంటూ వచ్చాము అయితే ప్రభు నీ దగ్గర కృప దొరుకుతుంది తండ్రి ఆనాడు మా పితరుడు మా పోస్తుడైన పౌలు గారికి ఎన్ని శ్రమలో అయా ఎన్ని భారాలతో కృంగిపోయినప్పటికీ ప్రభావ నీ శక్తిని నీ కృపని ప్రసాదిస్తూ వచ్చావు ప్రభు అలాగున్న తండ్రి నీ కృపని మాకు కూడా దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి ఎడారిలో సెల ఎల్పించిన నీ బిడ్డలో ఎవరెవరైతే ప్రభు ఇలాంటి సవాళ్ళు ఎదుర్కొంటున్నారో ప్రభు వాళ్ళందరికీ ప్రభు నీ శక్తిని నీ కృపని నీ ఓర్పుని దయచేయమని వేడుకొంచు ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కళ్ళని నింపని వేడుకొంచున్నాం ప్రభు ఈ దినం తండ్రి వివాహం కాని వారికి మంచి భాగస్వామిని దయత్ వేడుకొంచున్నాం ప్రభు అలాగ వివాహం అయ్యి బిడ్డలు లేని వారికి అయా నువ్వే బిడ్డల్ని ప్రసాదించమని వేడుకుంటున్నాం తండ్రి ఇంకా అలాగే వివాహమయ్యి ఆయా గర్భిణీ స్త్రీలుగా ఉన్నవారి బిడ్డను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా ఆయా వారిని కూడా దీవించి వారికి కావాల్సిన మంచి ఆరోగ్యం దయచేసి కడుపులో బిడ్డ తల్లి మంచి ఆయుర్ ఎదగటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి అలాగను గర్భఫలం లేని వారికి కూడా గర్భఫలం నువ్వు దయచేయమని ఇంక అంతే ఇంకంతేకాకుండా తండ్రి విధవరాలను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా భర్త లేని లోటు తీర్చి ప్రభా నీవే పరలోక భర్తగా ఉండి వారికి ఉన్న అవసరత్ల అక్కర్లో తీర్చమని వేడుకొంచు దిక్కు లేని పిల్లలు ఎంతోమంది ఉన్నారు ప్రభా అనాథలైన వారు ఎంతోమంది ఉన్నారు ప్రభు వారికి నీవే దేవుడిగా ఉండమని వేడుకొంచు ప్రభు మానసిక రుగ్మతతో బాధపడే వాళ్ళు అనేకులు ఉన్నారు కనికరంగాలు తండ్రి నీవే తండ్రి వారికి మానసిక రుగ్మత నుంచి విడుదల దాయి చేయమని వేడుకొంచు ఈ దినాన్ని నీ కృపాస్తలు అప్పగించుకుంటూ మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధనామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి ఆమెన్ మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ ప్రభు అన్న యేసుక్రీస్తు వారి కృప పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండునుగాక ఆమెన్ ప్రైజ్ లాడ్ షాలో